ఫ్రెండ్స్, సమంత మనందరికీ ఒక హీరోయిన్గానే తెలుసు, కానీ తన గొప్ప మనసు ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. అయితే సమంత, నాగ చైతన్య ఇద్దరు విడిపోయిన తర్వాత సమంత ఒంటరిగానే మిగిలిపోయింది. కానీ ఈ మధ్యకాలంలో తనకి మయోసైటిస్ తగ్గడం వల్ల మళ్ళీ తిరిగి పెళ్లి గురించి ఆలోచించింది. ఈ క్రమంలో సమంత రాజ్ నిడిమోరును పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలో ఉంది. అయితే ఆగస్టులో వీళ్ళిద్దరూ ఒకటవుతున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో రాజ్ నిడుమోరు అలాగే సమంతలు ఇద్దరు కూడా పెళ్లి చేసుకునే ముందు సమంత ఒక షాకింగ్ కండిషన్ పెట్టిందట. అయితే రాజ్ నిడుమోరుకు అంతకు మునిపే పెళ్ళైంది. కానీ 2022 సంవత్సరంలో వాళ్ళిద్దరు విడిపోయారు. వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వీళ్ళు విడిపోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరికీ ఒక పాప కూడా ఉందన్నమాట. అయితే ఇంకా ఆ పాప గురించి కానీ అలాగే రాజ్ నిడుమోరు తన వైఫ్ శ్యామల గురించి కానీ ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. కానీ శ్యామల విషయంలో అలాగే కూతురు విషయంలో సమంత ఒక ఇదైతే అంటే కండిషన్ అయితే పెట్టిందట. అదేంటి అంటే మనకి పెళ్ళైనప్పటికీ కూడా పాప బాధ్యత మనం పూర్తిగా తీసుకోవాలి, తనకి ఏ అవసరమైనా సరే మనం చూసుకోవాలి. బహుశా తను ఉండడం తన అమ్మ దగ్గరే ఉండుండొచ్చు, కానీ తన కోసం మనం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండాలి. అంతేకాదు, శ్యామలకి నువ్వు విడాకులు ఇచ్చినప్పటికీ కూడా తను మన మనిషే, మన కుటుంబపు మనిషే. అందుకనే తనకి ఏ అవసరం వచ్చినా కూడా నువ్వు దగ్గరుండి చూసుకోవాలని, నాకు అలా మాటిస్తేనే నేను పెళ్ళికి సిద్ధమవుతానని అన్నట. సాధారణంగా ఇటువంటి ఆడవాళ్ళు చాలా తక్కువ ఉంటారన్నమాట. కానీ సమంత లాంటి మంచి మనసున్న ఆమెకి ఒక మంచి లైఫ్ రావాలని మనందరం ఆశిద్దాం.